ఈ సంవత్సరం రుతుపవనాలు తొందరగా ప్రవేశించినప్పటికీ వర్షాలు ఆశించినంత స్థాయిలో కురవడం లేదు. దీంతో Telangana, Andhra Pradesh లోని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వారం రోజులుగా రెండు రాష్ట్రాల్లో వాతావరణం అసాధారణంగా ఉంది. వర్షాలు కురవాల్సిన సమయంలో ఎండలు మండిపోతున్నాయి. ఇది రైతులకు మరింత ఆందోళన కలిగిస్తుంది. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో Telangana లో రాబోయే మూడు రోజులు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. జూలై పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు హైదరాబాద్లో సహా దక్షిణ, తూర్పు, మధ్య Telangana జిల్లాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా. అలాగే జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు అల్పపీడనాల కారణంగా ఉత్తర, తూర్పు, మధ్య Telangana లో ముసురుతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని, హైదరాబాద్లోని మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. Andhra Pradesh లోని కోస్తా, Rayalaseema ప్రాంతాల్లో జూలై పదిహేడు నుంచి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. జూలై పద్దెనిమిది నుండి మూడు రోజుల పాటు నిశృతంగా రిపీట్ నిశృతంగా అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. గత రెండు వారాలుగా ఉత్తర భారతంలో చురుకుగా ఉన్న రుతుపవనాలు రాబోయే రెండు మూడు రోజుల్లో దక్షిణ భారతంలో బలపడనున్నాయి.